నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఈరోజు ప్రవీణ్ షారోన్ ఫౌండేషన్ కల్వరి చర్చ్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా షారోన్ సిస్టర్ మాట్లాడారు. అలాగే నిత్య అన్నదాన కార్యక్రమం చేస్తున్నామన్నారు. మేము చేస్తున్న సేవలకు ప్రభుత్వం నుండి మాకు సహాయ సహకారాలు అందించాలని జిల్లా కలెక్టర్ను కోరుకున్నారు. కలెక్టర్ మాట్లాడుతూ ఇలాంటి రక్తదాన శిబిరాల వల్ల చాలా మందికి రోజు రక్త మార్పిడి, డయాలసిస్ ఉన్నవారికి ఎంతగానో మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు గాను వారిని అభినందించారు. తమ వంతుగా ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ market chairman Karukuri Ramchander, red cross society మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
Okay, thank you.
ఈనాటి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపుకు ఇక్కడ ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ కుమార్ దీపక్ ఐఏఎస్ గారు, తర్వాత ఆర్డీఓ గారు, రెడ్ క్రాస్ సొసైటీ నుంచి వచ్చిన పెద్దలు షెరోన్ మేడం, రామచంద్ర గారు, రవికుమార్ గారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసము, పేదవాళ్ళ కోసము ఇలాంటి మంచి కార్యక్రమము ఈ బ్లడ్ డొనేషన్ చేయడం ఎవ్రీ ఇయర్ సక్సెస్ఫుల్గా చేయడం చాలా అభినందించదగ్గ విషయము. సో ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడే వారు ప్రకటించారు. మున్ముందు ఇంకా చేయబోయే కార్యక్రమాల గురించి వాటికి మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క వీలైనంత వరకు చట్ట పరిధిలో మా సహాయ సహకారాలు అందిస్తామని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేపట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి మీ యొక్క చేయూతను అందించి మీరు ఇంకా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Calvary church red cross ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతున్నాయి. సో మన జిల్లాలో ఆల్రెడీ చెప్పి ఉన్నారు, దాదాపు 1000 యూనిట్స్ మనకి బ్లడ్కి అవసరం ఉంటుంది. ఎందుకు ఈ ఏరియాలో పర్టికులర్గా మూడు కేటగిరీ పేషెంట్స్, థాలసీమియా పేషెంట్, దాంతోపాటు సికల్ సెల్ వాళ్ళు and third category dialysis patients, వాళ్ళకి రెగ్యులర్గా బ్లడ్కి అవకాశం ఉంటుంది. అండ్ మనకి ఇప్పుడు Bellampalli CHC, Chennur CHC and district hospital Mancherial మూడు డయాలసిస్ సెంటర్ ఉన్నాయి. అండ్ అన్నీ ఫుల్గా ఉంటుంది, ఫుల్ కెపాసిటీలో నడుస్తున్నాయి. సేమ్గా ఈ ఏరియాలో ట్రైబల్స్ పాపులేషన్లో సికల్ సెల్ ఇప్పుడు కూడా దానికి సంబంధించిన టెస్ట్ జరిగింది. దానిలో carrier and sickle cell disease కొంతమంది ఐడెంటిఫై అయ్యారు. థాలసీమియా పేషెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళకి రెగ్యులర్గా మనం బ్లడ్ ఇవ్వాల్సింది. అండ్ బ్లడ్ అంటే ఒక మెటీరియల్ ఏమో దానికి మనం ప్రొడ్యూస్ చేసేసి ఇవ్వగలుగుతాము. ఖచ్చితంగా ఒక పర్సన్ డొనేట్ చేస్తే మాత్రం మన దగ్గర బ్లడ్స్ ఉంటుంది. బ్లడ్ డొనేషన్ సంబంధించిన రకరకాల ఫోర్త్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చూస్తున్నాను, అన్ని చోట్లలో 100 కంటే పైన. అండ్ పర్టికులర్గా గవర్నమెంట్ ఎంప్లాయీ, పోలీసు వాళ్ళు, రెవెన్యూ అధికారులు, ఈ డిటిఓ నుంచి, ట్రాన్స్పోర్ట్ నుంచి వాళ్ళు పెట్టారు. ఇప్పుడు మనము క్యాల్వరీ అసోసియేషన్ నుంచి, సో ఎన్జిఓ, గవర్నమెంట్ ఎంప్లాయీ are వేరే వాళ్ళు అందరూ దానికి కోఆపరేట్ చేస్తున్నారు. దానికి ఖచ్చితంగా మనం కంటిన్యూ చేయాల్సింది. బ్లడ్ బ్యాంక్ సంబంధించిన బెల్లంపల్లి అన్నింటిలో బెల్లంపల్లి సిఎస్సి వాళ్ళకి we are trying. I think ఇప్పుడు హెచ్ఆర్తో పాటు దానికి I think sanctions ఉంటుంది. అండ్ ఇప్పుడు మెడికల్ కాలేజ్లో కూడా ఒక కొత్త బ్లడ్ బ్యాంక్ ఓపెన్ అవుతుంది అదే ఈ రెడ్ క్రాస్తో పాటు. So we'll have sufficient blood banks, sufficient blood and అందరూ కోఆపరేట్ చేస్తే will definitely మన జిల్లాలో ఎప్పుడైనా బ్లడ్ సంబంధించిన ఎలాంటిగా ప్రాబ్లం ఉండదు. ఇంకా బ్లడ్ డొనేషన్ క్యాంప్.
ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క కల్వరి చర్చిలో ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం అనేది నిజంగా సంతోషకరం. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన గౌరవనీయులు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఏసీపీ గారు మరియు ముఖ్యంగా మన మేడం తన పేదల పట్ల ఎంత మంచి మనసుతో పనిచేస్తుంది అనే దానికి మేడం గారిని ఎంత చెప్పినా మనం తక్కువనే. మేడం గారికి మరియు రగన్న గారికి, మిత్రులు శ్రీనివాస్ గారికి, పత్రిక విలేకరులకు మరియు ఈరోజు రక్తదాన దాతలకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం.
ఈ యొక్క కల్వరి మినిస్ట్రీ ద్వారా ఇక్కడ మేడం గారు మరియు పాస్టర్ ప్రవీణ్ గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేస్తూ, వాళ్ళు ఎలా అయితే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో దేవుడు కూడా వాళ్ళను అదేవిధంగా అంచెలంచెలుగా పేద ప్రజలకు సేవ చేసే విధంగా వాళ్ళను ఎత్తుకుంటూ ఉన్నాడు, పైకి తీసుకొస్తూ ఉన్నాడు. నిజంగా మనందరం ఈ ప్రాంతం అనేది నిజంగా ఒక మన నీలగిరి చెట్లతోని ఒక నిర్మానుష్యంగా ఉండే ప్రాంతం ఇది. 1994లో ఇక్కడ ఒక చిన్న చర్చ ఏర్పాటు చేసుకొని అంచెలంచెలుగా ఈ ప్రాంతానికి వాళ్ళు ఎదుగుతూ ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి తీసుకొస్తూ పేద ప్రజలు కూడా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ మన బెల్లంపల్లికి ఒక తలమానికంగా ఎదిగినందుకు వాళ్ళకు నా మనస్ఫూర్తిగా అభినందిస్తూ కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఒక నిమిషం ఆగండి. అయితే ఈ ప్రాంతంలో రక్తదాన శిబిరాలు ఈ కల్వరి చర్చిలో చాలా చేసిండ్రు. గతంలో నేను మార్కెట్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా.
నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన మధ్యలో అతిథిగా ఉన్నటువంటి మన కలెక్టర్ గారికి, మరి ముఖ్య అతిథులు ఉన్నటువంటి ఆర్డీఓ గారు, ఏసీపీ గారు, ప్రతి ఒక్కరికి మా కల్వరి మినిస్ట్రీస్ నుంచి, ప్రవీణ్ షారోన్ ఫౌండేషన్ నుంచి మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. ఎందుకంటే మాస్టర్ ప్రవీణ్ గారు ఆయన ఎవ్రీ అంటే ఈ ఏరియాలో పుట్టి పెరిగి ఆయనకున్న ఆశ ఇక్కడ మెడికల్ క్యాంప్స్, అంతేకాకుండా ఉచితంగా పేద ప్రజలకి భోజనాలు, బట్టలు, అంతేకాక ప్రతి సంవత్సరం సికిల్ సెల్ అనీమియా మీ అందరికీ తెలుసు, తలసీమియా వ్యాధి ఆదిలాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న పాపకి, చిన్న బేబీకి కూడా ఈ వ్యాధిని బట్టి అట్లీస్ట్ 15 రోజులకు ఒక బ్లడ్ బాటిల్ అన్న ఇవ్వాలి. ఈ సమ్మర్లో చాలామంది దాతలు ముందుకు రాదు, అది మాకు ఎప్పటి నుంచో అందజేసిన మాట కాబట్టి మేమేం చేసామంటే ఎవ్రీ టైం మా గుడ్ ఫ్రైడే, ఈస్టర్ అంటే మాకు ఒక సెంటిమెంట్ ఉంటుంది. ఈస్టర్ యేసు ప్రభు రక్తదానం చేసినటువంటి రక్త బలియాగం అది సందర్భంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని మేము కూడా ప్రజలకి అంటే ఒక మంచి ఉచిత ఒక సేవ చేయటానికి ఈ మినిస్ట్రీ 2003 నుంచి ఇప్పటి వరకు 27 సంవత్సరాలు, 26 సంవత్సరాల మా సేవా జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా మెడిసిన్, అంతేకాకుండా ఉచిత వైద్యం క్యాంప్స్, రెండోదిగా స్కూల్స్లో ఇక్కడున్న చుట్టుపక్కల స్కూల్లో ఫ్యాన్లు, అంటే గవర్నమెంట్ వారికి కొంచెం చేయూతనివ్వటానికి వారికి ఫ్యాన్లు కానీ, వాళ్ళకి ప్లేట్స్ కానీ, రెండోదిగా వారికి బుక్స్ కానీ, అంతేకాకుండా ఎక్కడెక్కడ స్కూల్స్లో ఏ ఏ అవసరతలు ఉన్నాయో అవి మా నోటీస్కి వచ్చినప్పుడు మేము అందజేయటం జరుగుతుంది. ఎందుకంటే దేవుడు మాకు ఇచ్చిన బాధ్యత తెలుసు. అంతేకాకుండా ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ డిగ్నిటరీస్, కలెక్టర్స్ కానీ వారు ఎంతగానో వారు కూడా ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, మీడియా మిత్రులు కానివ్వండి, ఈ విషయాలు వారికి తెలుసు, అందరూ కూడా సహకరించారు. కాబట్టి ఈ సమయంలో చాలామంది దాతలు ఉన్నారు ఇక్కడ, ఇంకా చాలామంది వచ్చేది ఉంది, వస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి మంచి పని చేయటం అంటే ఒక రోగికి కావలసినటువంటి ట్రీట్మెంట్ అందజేయటంలో కల్వరి మినిస్ట్రీ ఎప్పుడు ముందుంటుంది. ఎంతోమంది హాస్పిటల్కి ఉచిత వైద్యం, డబ్బు లేని వారికి మేము కూడా ఎన్నోసార్లు ఎంతోమందికి వైద్య సహాయం అందించాం, అందిస్తున్నాం. మా ఆశ కూడా ఉంది బెల్లంపల్లి ఒక మంచి హాస్పిటల్ కట్టాలని, అంటే పేదలకు ఉచిత వైద్యం అందజేయాలని ఫస్ట్ ప్రవీణ్ గారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.